రైతులు పండించిన పంటకు ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లించాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ రోకో చేపట్టింది ఈ మేరకు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నల్ల జెండాలతో రాస్తో రోకో చేపట్టారు ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఒక మాట తర్వాత ఒక మాట చెప్పి రైతులను మోసం చేస్తుందని ధ్వజమెత్తారు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు సాగునీరు అందించి పంట నష్టం జరగకుండా చూశామని గుర్తు చేశారు కాగా కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చినట్లు రైతులకు ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు

రైతుల ఆగ్రహానికి రైతుల ఆగ్రహానికి ఎన్నికల ముందు మరిదండని కానీ ఇతర ధాన్యాలకు క్వింటల్కి ఐదు వందలకి ఇస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేసి మేనిఫెస్టో పెట్టి మొన్న లాస్ట్ టైం వానకాలం పంట కానీ ఇప్పుడు యాసంగం పంట ఇవ్వక మన యాసంగంలో దాదాపు తొంభై శాతం దొడ్డుబట్లు పండిస్తారు కానీ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు సన్న సన్న రకం వేరే సన్న సన్న రకం వరికే మరి బోనస్ అన్నారు అంటే మీరు ఇచ్చేది పది శాతం బోనస్ ఇది రైతుల నట్టడం ఉంచిన మీ మాటలు రైతులకు వ్యతిరేకమైన ప్రభుత్వం ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎందుకంటే దీనిలో అర్థమైంది రైతు బంధు కానీ రైతు రైతు బంధు కానీ రుణమాఫీ కానీ అదేవిధంగా అండా మాటలు నిలబెట్టుకోని ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో ఏర్పడిన ప్రభుత్వం ఒకసారి మాటించిన తర్వాత ఆరు నూరైనా నూర ఆరైనా ఇచ్చి తీరాలి మొన్న పార్లమెంట్ ఎన్నికలు మరి అయ్యాయి మొన్న దాని తర్వాత ప్రకటించారు సన్న రగం వరికని అదే నాలుగు రోజుల ముందంటే మీ కాంగ్రెస్ పార్టీ తడాక దూపెట్టేది రైతు ఒకసారి ఎన్నికల తర్వాత ఒక మాట ఎన్నికల ముందు ఒక మాట ఓడెక్కినాక ఓడ ఓడెక్కాక ఓడమల్లక మల్లక ఓడదాడినాక గోడ అనే పద్ధతిలో మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కేసీఆర్ గారి నాయకత్వాన మరి రైతులకు అన్ని విధాల మేలు చేసే కార్యక్రమం చర్యల చెర్లు మత్తలు కానీ చెర్ల రిపేర్ కానీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టడి కానీ చెర్లన్నీ మే మే మాసంలో మత్తలు అంటే అది కేసీఆర్ పాలనలా కానీ ఈ రోజుకి రేవంత్ రెడ్డి గారి పాలనలో ఏముంది చెప్పండి చెర్లన్నీ ఎణికిపోయాయి చెర్లలో తుమ్మలు మలుస్తున్నాయి ఇక్కడ తాగునీరు కానీ సాగునీ చాలా ఇబ్బంది పడుతున్నారు ధాన్యం కొనుగోలులో ఆయా జిల్లాలో ఇబ్బంది పడుతున్నారు నెల రోజుల నుంచి కొండడం లేదు మద్దతు ధర విషయాలు కానీ మరొకటి విషయంలో కానీ పూర్తిగా ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది దీనికి నిరసనగా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ నేతృత్వంలో ఈరోజు ప్రతి మండల హెడ్ క్వార్టర్ ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది మేము మరొకసారి మనం చేస్తున్నాం రైతులకు ఖచ్చితంగా పండించిన పంట వరి మరి మరికొన్ని ధాన్యాలకు ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వవలసింది బోనస్ ఇవ్వకపోతే రైతుల ఆగ్రహానికి రైతుల ఆగ్రహానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ప్రభుత్వం తప్పనిసరిగా జవాబు చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది వారి ఆగ్రహానికి గురిగాక తప్పదు ఎన్నడికైనా కేసీఆర్ నాయకత్వం రైతుల పక్షం ఉంటాం రైతుల కోసం పోరాటం చేస్తాం అనేది ఎలా ఇలా ఈ కేసీఆర్ ఇచ్చిన పిలుపు యావత్ తెలంగాణ ప్రాంతంలో ఈ రోజు నిరసన ప్రదర్శన చేస్తున్న సందర్భాలు కార్యక్రమంలో పాల్గొన్న కార్యక్రమ మంత్రాల ప్రజలందరికీ ముఖ్య నాయకులందరికీ రైతు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం